ఏంటి నీ సినిమాకి నేను క్లాప్ కొట్టాలా?
ఎస్, టీవీలో మీ హీరోయిజం చూసి మా మూవీకి హెల్ప్ అవుద్దని వచ్చాను.
నన్ను ఎవడు చూస్తాడు?
క్రేజీ రాబర్ట్. నా పక్కన మిమ్మల్ని చూస్తే ఆడు పక్క తడిపేసుకుంటాడు, లేపేస్తాడు.
లేకపోతే అసలు ఆడికి నీకు సంబంధం ఏంటి?
శత్రుత్వం. వాడు డబ్బు అడిగాడు, నేను దొబ్బేమన్నాను. వాడు హర్ట్ అయ్యాడు, నేను బుక్ అయ్యాను. ఒకసారి ఇటలీలో అటాక్ కూడా చేశాడు.
ఈ ఇడ్లీ ఫేస్ చేసుకుని ఇడ్లీ ఎందుకు వెళ్ళావు?
లొకేషన్స్ చూడడానికి వెళ్ళాను, కానీ అక్కడ కోఆర్డినేటర్ గోపిగాడు హ్యాండ్ ఇచ్చాడు.
అలాగే ఉంటా.
అటు చూస్తావేంటే చెప్పు.
వాడు రాకుండా అన్నమాట తప్పి వాళ్ళ అన్న కూతురుని పంపించాడు.
మళ్ళీ అటు చూస్తావేంటే చెప్పు.
ఆవిడ వెనకాల రెండు తోకలు వేసుకొచ్చింది.
పవర్ కట్లా బ్రేక్లు ఏంటయ్యా?
అదేనండి మా క్రియేటర్స్కున్న ప్రాబ్లం. నేరేట్ చేస్తుంటే క్యారెక్టర్స్ కళ్ళ ముందు తిరుగుతుంటాయి, కళ్ళ నిజం అర్థం కాదు.
డౌటే ఉంది, కలే కదా. అయినా మా ఓడి సినిమా షూటింగ్ సెటప్ పెట్టాడంటే ఖచ్చితంగా హీరోయిన్తో లింక్ చేయడానికి అయి ఉంటుంది. అన్నట్టు ఎవరు హీరోయిన్?
సన్నీ లియాన్.
అంటే పోన్ స్టార్.
మా హీరో బోర్ స్టార్.
నేను రైజింగ్ స్టార్. అందరూ కలిస్తే మల్టీ స్టార్ రే. లొకేషన్ ఎక్కడ? నాగేశ్వరరావు.
చెప్పండి సార్.
సన్నీ లియోన్ ఏమైనా ఒళ్ళు చేసిందా? అలాగే ఉందా?
తినబోతు రుచి ఎందుకు సార్, మీరే చూస్తారుగా.
నవ్వుతూ బతకాలిరా.